అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా మా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో రేపు రాబోయే ఇరవై ఇరవై ఆరు సంవత్సరానికి welcome చెప్తూ ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముప్పై ఒకటో తేదీ రాత్రి, డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ప్రజలందరూ ఆనందంగా, సంతోషంగా రెండు వేల ఇరవై ఇరవై ఐదుకు thanks చెప్తూ, రాబోయే ఇరవై ఇరవై ఆరు సంవత్సరానికి welcome చెప్తూ, స్వాగతం పలుకుతూ అందరూ ఆనందంగా పండగ జరుపుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా యువకులకు, నా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో పదకొండు పోలీస్ స్టేషన్ ఉన్నాయి. మొత్తం ఆత్మకూరు టౌను, కొత్తపల్లి, పాములపాడు, వెలుగోడు, నందికొట్కూరు టౌను, జూపాడు బంగ్లా, మిడుతూరు, ముచ్చుమర్రి, బ్రాహ్మణ కొట్కూరు, శ్రీశైలం వన్ టౌన్, టూ టౌన్, మొత్తం పదకొండు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న యువకులందరికీ నా మనవి ఏమంటే, దయచేసి తొందరపాటు చర్యలో పోకుండా, అతివేగంగా బైకులు నడపకుండా, అతి ఉత్సాహంతో వెళ్లకుండా, జాగ్రత్తగా నిదానంగా బైకుల పైన వెళ్తూ ఎలాంటి రోడ్డు ప్రమాదానికి దారి తీయకుండా జాగ్రత్త పడుతూ, ప్రతి ఒక్క పౌరుడిని కూడా మనం గౌరవించి, ఎదుటి వాళ్ళని కూడా, వచ్చే వాహనాలు కూడా మనం రెస్పెక్ట్ చేస్తూ జాగ్రత్తగా బండి నడపాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే యువకులు చాలా మంది వారి యొక్క ఆనందంలో, వారి యొక్క ఉత్సాహంలో ఏది కూడా గమనించకుండా ఎంతసేపు వారి ఆనందానికి ప్రియారిటీ ఇస్తూ అతివేగంగా బైక్ నడపడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. రోడ్డు ప్రమాదం జరిగితే తప్పకుండా హెల్మెట్ వేసుకోండి. అందులో మన హైవే రూట్ కూడా, కర్నూలు టు ఆత్మకూరు హైవే రూట్ చాలా రోడ్లు బాగా నీట్గా ఉంది రోడ్డు. కాకపోతే చాలా టర్నింగ్ ఉండడంతో ప్రతి గ్రామం దగ్గర రెండు పాయింట్లో ఎగ్జిట్, ఎంట్రీ, ఈ రెండు పాయింట్లకు డ్రమ్స్ పెట్టి ఉన్నారు. ఆ డ్రమ్స్ వల్ల కూడా కొన్ని ప్రమాదాలు జరిగితే నేను మా సిఐ, ఎస్ఐలతో కలిసి స్వయంగా విజిట్ చేసి రోడ్డుకు కాంట్రాక్టర్తో మాట్లాడి ఆ డ్రమ్స్ అన్నిటికీ వైట్ పాయింట్ పెట్టించి మంచి స్టిక్కరింగ్ కూడా వేయించినాము. ఎందుకంటే ఆ స్టిక్కర్ నైట్ టైం కనబడదని చాలా మంది డ్రమ్స్ గుద్దుకోవడం వల్ల రెండు మూడు కేసులు రిపోర్ట్ అయినాయి మాకు పాములపాడు, జూపాడు బంగ్లా లిమిట్స్ లో. కాబట్టి వాటిని కూడా మేము ఇచ్చేసినాము. అదే విధంగా సీసీ కెమెరాలు కూడా పెట్టిస్తాము. లైట్లు కూడా కొన్ని ఏరియాలో ఏర్పాటు చేయిస్తాము. కొంత టైం పడుతుంది కాబట్టి దయచేసి ప్రతి పౌరుడు మాకు సహకరిస్తూ ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ప్రశాంతంగా జరుపుకొని ఎటువంటి అల్లర్లకు దారి తీయకుండా ఉంటారని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆత్మకూరు పట్టణ ప్రజలు కూడా నా మనవి ఏమంటే, చాలా మంది యువకులు రోడ్డు పైన వస్తూ ఉంటారు. ఏది కూడా తొందరపడకుండా జాగ్రత్తగా ఉంటూ ఎవరికి ఇబ్బంది కలగకూడదు. మన యొక్క ఆనందము ఇవు- ఇంకొకరికి ఇబ్బంది కలగకుండా చూడాలని రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము. మేము ప్రాపర్గా బందోబస్తు, మా ఎస్పీ గారి ఆదేశాలపైన మేము అన్ని ఏరియాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో బందోబస్తు డ్యూటీ ఏర్పాటు చేసినాము. డ్రోన్ కెమెరాస్ కూడా ఉన్నాయి. డ్రోన్ కెమెరాస్ ద్వారా కూడా నిఘా పెట్టినాము. అట్లే static point, mobile party, officers కూడా మూవింగ్ అన్ని చేస్తున్నాం. కాబట్టి అందరూ బాగుంటూ ఆ, డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన రెండు వేల ఇరవై ఐదుకు thanks చెప్తూ, రాబోయే ఇరవై ఇరవై ఆరు సంవత్సరంకు welcome చెప్పి స్వాగతం పలుకుతూ అందరూ హ్యాపీగా జరుపుకుంటారని మనవి చేస్తూ thanks.